Medagadi దైనందిన ధ్యానమాలిక ప్రపంచంలోని 35 భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం. తెలుగు భాషలో 1953వ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత 72 సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది అనుదిన ధ్యానాన్ని చదువుకుందాం. మంగళవారం, జనవరి 7, 2025. ఈనాటి ధ్యానాంశం కృప అనే పూల తోట. కృప అనే పూల తోట. నేటి వాక్య భాగంగా యోహాను సువార్త 15వ అధ్యాయము 1 నుండి 9 వచనాలు చదవండి. నేటి ముఖ్య వచనం: ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుండునో వాడు బహుగా ఫలించును. యోహాను సువార్త 15:5. నాకు ఇష్టమైన మధుర స్మృతుల్లో ఒకటి మా నాన్నగారు తాను పెంచే గులాబీ తోట మధ్యలో గడ్డి పరుపుపై కూర్చొనడం. ఆయన గులాబీ మొక్కల్లో అవసరం లేని రెమ్మలను కత్తిరిస్తూ, వాటికి కీటకనాశక మందులు స్ప్రే చేస్తూ గంటల కొద్దీ సమయం గులాబీలతో గడిపేవాడు. ఆయన అద్భుతమైన సువాసననిచ్చే అందమైన గులాబీలను పెంచేవాడు. మా నాన్న వాటిని తన ఆఫీసుకు తీసుకెళ్లి ఆఫీసులో ప్రతి టేబుల్ పైన ఇష్టంగా పెట్టేవాడు. మా ఇంట్లో కూడా ప్రతి గదిలో వాటిని ఉంచేవాడు. మా ఇల్లంతా గులాబీ పరిమళాలతో నిండి ఉండడం నాకింకా గుర్తుంది. అందువల్ల నేనెక్కడైనా గులాబీ పరిమళాన్ని పీల్చిన ప్రతిసారి మా నాన్నను జ్ఞాపకం చేసుకుంటాను. గులాబీలు పెంచడంలో ఉన్న సమస్య ఏమిటంటే వాటి కాండాలకు ముళ్ళుంటాయి. మా నాన్న వాటితో పనిచేస్తున్నప్పుడు కొన్నిసార్లు అవి ఆయనకు గుచ్చుకునేవి. అలాంటప్పుడు ఆయన, ఇకపై నేను గులాబీలను పెంచను అనేవాడు. కానీ ఆయన వాటిని పెంచడం మానేవాడు కాదు. మన జీవితాల్లో క్రీస్తే మన తోటమాలి అని ఈనాటి వాక్య భాగం ద్వారా గ్రహించాను. మన జీవితాల్లో ఆయన పనికి ఫలం మనలో వృద్ధి చెందుతున్న దేవుని కృపయే అని, అది మనం ఇతరుల్లో మార్పును తెచ్చేలా చేస్తుందని నా ఉద్దేశం.
గులాబీ మొక్కల కాండాల్లో ముళ్ళున్నట్లే మన జీవితాల్లో కూడా ముళ్ళుంటాయి. కొన్నిసార్లు ఆ ముళ్ళు మనకే గుచ్చుకుంటాయి, కొన్నిసార్లు ఇతరులను గుచ్చుతాయి. గనుక క్రీస్తునందు మనకు లభించిన దేవుని కృపపై దృష్టి పెట్టడానికి నేను ప్రతిరోజు కొంత సమయం వెచ్చించాలని గ్రహించాను. మనము ఆయన ప్రేమలో నిలిచి ఉండాలని యేసు మనల్ని ఆహ్వానిస్తున్నాడు. అట్లు నిలిచి ఉండడానికి మనమందరము ప్రతిరోజు మన సొంత విధానాల్లో ప్రయత్నం చేద్దాం. నేటి ధ్యానం: దేవుని ప్రేమపై దృష్టి పెట్టడం ఇతరులకు దేవుని కృపను విస్తరింపచేయడం ఎలాగో నాకు నేర్పుతుంది. ప్రార్థన. దేవా, ఒక తోటమాలి వలె మా పైన శ్రద్ధ చూపుతున్నందుకు వందనాలు. నీవు మాకు అనుగ్రహించిన కృపను మేము ఇతరులకు చూపునట్లు నీ ప్రేమయందు నిలిచియుండుటకు మాకు సహాయం చేయుము. ఆమేన్. ప్రార్థనాంశం: తోటమాలులు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపిన వారు స్టీఫెన్ స్మిత్, అలబామా, అమెరికా. మేడగది అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.